ఇక్కడే సస్తున్నాయి, ఇక్కడే మేము. మాతో పాటు 50 కుటుంబాలు అందరి పరిస్థితులు ఒకటే, అన్నీ ఒకటే ఇబ్బందులనే ఉంటారు.
బస్ స్టాండ్ ఎదురుగా రోడ్డు సైడ్ ఉండము, కాలువ దగ్గర. మేము ఓట్లు పెట్టి 83లోని పెట్టాము. 83 నుంచి నాకు భర్త లేడు. ఇంకా నాకు భర్త ఉండంగానే, నాకు కడుపులో ఉండంగానే నాకు భర్త చనిపోయినాడు. 5 మందికి పెళ్ళిళ్ళు చేసినాను. దీంట్లోనే చేసుకేసి అన్ని పిల్లలు కానుపులు మంచి చెడ్డ, నేను ఒక్కటే తిప్పులు పడాను. పడికేసి ఇంత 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 మనిషి అయ్యాను. ఇప్పుడు నీకు ఏమైనా అడ్డం ఉండము, కాలు గడ్డకుండము, వెనక్కి ఏమైనా రోడ్డుకు వచ్చింటే మాట్లాడాలి సార్. మాకు మమ్మ అసలు ఈ కష్టమే. ఇప్పుడు ఏమి పని చేయడానికి చేత కాదు. దీంట్లోనే ఎట్లా ఒకట్లో ఇంకా పిల్లలు పెట్టుకుని ఒక ఆయనకి భర్త చనిపోయాడా, ఆయమ్మని ఇంటికి తెచ్చుకుని కేసి ఇంట్లోనే పెట్టుకున్నామే. మరి ఆయమ్మని పోషించాలా, ఆయమ్మకి ఇద్దరు పిల్లలు ఉండారు.
ఇప్పుడు అధికారులు ఏమంటున్నారమ్మా? అధికారులు ఏమంటున్నారు?
తీయమని చెప్తున్నారు అధికారులు, తీయమని చెప్తున్నారు. మా పరిస్థితి ఎట్లా, మేము ఎట్లా బతకాలా? మేము అసలు వేరే పని చేయడానికి మాకు చేత కాదు.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడే
83 నుంచి ఉన్నాం చూడమ్మా, 83 నుంచి ఉన్నాము. 1983 నుంచి ఉన్నాం మేము.
को इतने साल से यहाँ जी हमें अब कहाँ जाको जीना हमें बोलो। हम ना उखाड़ोगे तो सड़न में आको।
बोलो।
हाँ बोलो बात है। मेरा नाम खमरुन भी। मैं हमें क्या होटल कर ले को खा रहे हैं। हमें हमारी शादी हो को 40 साल हुआ, हमें यहाँ छको है, हमारे मर्द नहीं है, हमें बच्चे ले को हमें कर ले खा रहे हैं। अब आको निकालोगे तो बोले तो हमें कहाँ जाना हमें
ऑफिसर क्या बोल रहे थे तुम्हें भाड़े के दूसरे वाले को
नहीं दिए हमें, हमें कर ले खा रहे हैं, हमें होटल कर ले खा रहे हैं, टिफिन होटल है हमारा, टिफिन सेंटर हमारा होटल है, हमें कर ले खा रहे हैं, हमें बाइक बच्चा हमें हमारा है, हम ना मर्दाना है क्या नहीं है, हमें कर ले खा रहे हैं हमें वैसा।
अब उन्होंने निकालो बोल को बोल रहे, तुम्हारा वर्षन क्या?
हाँ हम ना यहाँ रहना, हम ना कहाँ तो जगह तो बताना हमें, हमें ऐसा कर ले खाते सो हमें कर ले खा रहे सड़न में जाओ तो कहाँ जाके जीना हमें बोलो।
मैं कितने साल से जी रहा हूँ इधर?
अब 80 साल हमारे सास ससुरे उन्होंने रह सका, अब हमारी शादी हो को 40 साल हुआ, अब यहाँ को हमें सीनोज बन गया तो इधर का भी जाना पड़ता, फिर सीनोज बन से उधर गया तो हमारा भी जाता को तो हमें नमक हम रख लिया, हमें ऐसा कर ले खाना, अब कहाँ जाको जीना हमें तुम्हें बोलो। पूछेंगे तो बोल को हमें भनी, हमें साले साल हमें गुत्ता भी भनी, उसके रसीदा भी है हमें। हमारा शादी हो को 40 साल हुआ तो भी हमारे ससुरे उन्होंने रहता का 60 साल से बन रहे हमें गुत्ता, हमारे पास रसीदा भी है।
ఇప్పుడు తిమ్మంటున్నారు, మేము ఎక్కడ పోవాలి సార్? మేము బతికేది మేము దీనిపై. నేను పొమ్మంటే ఎక్కడ పోవాలి మేము ఇప్పుడు? అప్పుడు 50 ఏళ్ళ నుంచి గుత్తలు కడుతున్నాము, ఏడని చూపియండి పోతాము. ఇప్పుడు ఏక సడన్గా తీస్తే మేము ఏటికి పోవాలా? మాకు ఏడని చూపియండి పోతాము. మేము బతికే దీనిపైనే మేము. మీకు ఇది లేకుండా మాకు అన్న.
మేము ఇక్కడ 30 సంవత్సరాల నుంచి బతుకుతున్నాం మేడం.
మేము దగ్గర దగ్గర 35 సంవత్సరాల నుంచి ఇక్కడ బతుకుతున్నాం మేడం. మాకు ఈ స్టడన్లో వచ్చి తీయమని చెప్తే మేము ఎక్కడ పోవాలా? చాలా రోజుల నుంచి ఇక్కడ బతుకుతుండగా మాకు మా పరిస్థితులు మమ్మల్ని నమ్ముకొని మా కింద చాలా మంది ఉన్నారు. ఇంట్లో మా సంసారాలు రోడ్డు ఎక్కాలంటే అయ్యేలేదు. మేము మా చాలా కష్టాలు ఉండేవి. తిప్పులు ఇప్పుడు వచ్చి తీయమని చెప్తే మేము ఆటోమేటిక్గా ఎక్కడ పోవాలా? మా బతుకులంతా రోడ్ల పాలైతే మేము ఎట్లా మమ్మల్ని నమ్ముకొని చాలా మంది ఉన్నారు ఇక్కడ. చాలా మంది దగ్గర దగ్గర 50 కుటుంబాలు ఉండేవి. అప్పటి నుంచి ఇదే మాకు ఆధికం అని చెప్పి ఇదే ఆధారం అని చెప్పి బతుకుతున్నాము. ఇప్పుడు పొమ్మని చెప్తే మేము ఎక్కడ పోవాలో? మీరు స్టడన్లో వచ్చి తీయండి. మీకు రోడ్
మొన్న కూడా అధికారులు వచ్చారు కదనా, వాళ్ళు ఏం చెప్పారు?
వాళ్ళు ఏమి తీయమని చెప్పినారు, కానీ రోడ్డు వెడల్పు అని చెప్పినారు. రోడ్డు చాలా వెడల్పు ఉంది ఇప్పటికే. బ్రిడ్జ్ అవతల ఉండే శ్రీనివాస భవన్ ముందర దాంట్లో దగ్గర దగ్గర 4 భాగాలుగా ఉండదు ఇది. ఇప్పుడు తీయమని చెప్తే మేము ఆటోమేటిక్గా ఎక్కడ పోవాలా? మేము బతుకుతారు ఇదే మాకు, ఇది మించి వేరేది లేదు మాకు. తీసాక ఛాన్స్ లేదు. మేము ఇక్కడే బతికే వాళ్ళు. మేము తీయమని చెప్తే ఎక్కడ పోవాలా? మనం పడిగొట్టే తొట్టులో మేమే పడతాం దాంట్లోకి. వాళ్ళు తీయమని చెప్తారు కదా, మమ్మల్ని పడిగొట్టమని. మేము సచ్చినా పర్లేదు ఇక్కడే. ఇంకా వేరేతో పోయాక మాకు ఛాన్స్ లేదు, మాకు బతుకు తెరువు లేదు. ఇదే మాకు ఆధికం, ఇదే ఆధారమే మాకు, వేరేది ఏదో ఏం లేదు.
అన్న మీ పేరు?
బతికినా ఇక్కడే, సస్తినా ఇక్కడే. మేము మాతో పాటు 50 కుటుంబాలు అందరి పరిస్థితులు ఒకటే, అన్నీ ఒకటే ఇబ్బందులనే ఉండరు.
మీ పేరేనా?
వీరేష్ మేడం.
మేము 40 ఏళ్ళ నుంచి ఉండం మేడం ఇక్కడే. మమ్మల్ని తీయమంటే ఇప్పుడు మేము ఎక్కడ పోవాలా? అప్పుడే ఒకసారి తీసి అంత ఇదయింది. ఇప్పుడు మళ్ళీ తీయంటే మేము ఎక్కడికి పోవాలా? మేము ఏదో చేసుకుని తింటున్నాము. అప్పుడు పైప్ లైన్ వచ్చినప్పుడు తీసి అంత ఇదే అయినారు. మళ్ళీ ఇప్పుడు తీయంటే మేము ఎక్కడికి పోవాలా? యాదో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని బతుకుతున్నాం మేడం.
మీదే బతుకుతున్నామండి. గత 70 ఏళ్ళ నుంచి ఇక్కడ నుంచే బతుకుతున్నాము. మేము ఎవరికి ఇబ్బంది పెట్టింది లేదు, ఎవరికి అన్యాయం చేసింది లేదు. మేమే నష్టపోయినాం రోడ్డు వైడింగ్ అప్పుడు. మాకు నోటీసులు తీయమని ఇచ్చారు, కానీ మేము ఇబ్బంది లేదు కదా. మేము వెనకలే పోయినాం. ఆల్రెడీ ఇంతకుముందు తీపిచ్చారు. ట్యాక్సులు కట్టించుకుంటున్నాం మేము. గత 70 ఏళ్ళ నుంచి ట్యాక్స్ కడుతున్నాం ఇక్కడ. మేము ఇక్కడే పుడికి తాత కాలం నుంచి బతుకుతున్నాం. మా తాత వాళ్ళు 70 ఏళ్ళ నుంచి ఇక్కడే ఉన్నారు. ఇక్కడ మా తరపు నుంచి ఎవరికి ఇబ్బంది కూడా లేదు. ట్యాక్స్ కూడా కడుతున్నాం మేము. రోడ్ డైవర్షన్ ఆల్రెడీ ఇంతకుముందే జరిగిందండి. డైవర్షన్ అప్పుడు ఇంతకుముందు వచ్చి ఆల్రెడీ జరిగిపోయింది మొత్తం. ఒక్కొక్క కుటుంబానికి 2 లక్షల దాకా నష్టం వచ్చింది. మేము అది చేసుకొని షెడ్యూల్ వేసుకొని బతుకుతున్నాం మేము. దాని తరపున మాకు ఇబ్బంది కూడా లేదు, ఎవరికి కూడా ఇబ్బంది కూడా లేదు.